నవగ్రహాల్లో శుక్రుడి బలం తక్కువగా ఉంటే ఎలాంటి సమస్యలు వస్తాయి? శుక్రుడి బలం తక్కువగా ఉందని ఏ సంకేతాల ద్వారా మనం ముందుగానే తెలుసుకోవచ్చు? శుక్రుడి బలం పెరగటానికి ఎలాంటి శక్తివంతమైన పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. నవగ్రహాలలో గురుగ్రహం తర్వాత శక్తివంతమైన గ్రహం శుక్రగ్రహం. ఎందుకంటే ఒక మనిషికి జాతకంలో రాజయోగం రావాలంటే శుక్రుడి అనుగ్రహం ఉండాలి. రాత్రికి రాత్రి జాతకం మారిపోయి అద్భుతంగా జీవితం మారిపోవాలంటే శుక్రుడి బలం ఉండాలి. ఎందుకంటే శుక్రుడు ఒక మనిషికి జాతకంలో విపరీత రాజయోగాన్ని ఇస్తాడు, ధన కనక వస్తువాహన ప్రాప్తినిస్తాడు, జీవితంలో అన్ని సంపదలు శుక్రుడే ఇస్తాడు. శుక్రుడి బలం లేకపోతే జీవితంలో ధనవంతులు కాలేరు. శుక్రుడి బలం లేకపోతే కుటుంబ జీవితంలో ఎప్పుడూ సమస్యలు ఉంటాయి. ఎవరైనా సినిమా